శరణ్య, అసలు ఏం జరిగిందో చెప్పు అని అనన్య శరణ్యను నిలదీస్తూ ఉంటే, నేనే అక్క, ఆయన తినే భోజనంలో మందు కలిపాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అప్పుడే దర్శన్ వచ్చి శరణ్య చెప్తున్న మాటను వినేస్తాడు. ఏంటి, కావాలని మరిదిగారు తినే భోజనంలో పాయిజన్ కలిపావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. పాయిజన్ కాదక్క, మందు కలిపాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. కానీ మరిదిగారి పొట్టలోకి వెళ్ళేసరికి అది పాయిజన్ అయింది, కాస్తైతే మరిదిగారు ప్రాణాలు పోయాయి అని అనన్య శరణ్యతో చెప్తూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే స్పృహలోకి వచ్చిన దర్శన్ శరణ్య చెప్తున్న మాటలు విని ఒక్కసారి తల తిరిగినట్టు చేస్తూ ఉంటాడు. ఎందుకు శరణ్య, అలాంటి పని ఎందుకు చేశావు అని చెప్పి అనన్య శరణ్యను నిలదీస్తూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ మాత్రం శరణ్యే తను తిన్న ఫుడ్డులో పాయిజన్ కలిపిందని కన్ఫర్మ్ చేసేసుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో శరణ్య దర్శన్ మధ్య ఏర్పడిన అగాధాన్ని ఆనంద భైరవి ఎలా క్లియర్ చేయబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.